Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఈరోజు గోనెగండ్ల 6పళ్ళ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి రీసెంట్గా ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ ప్లేస్లో వస్తున్నాయి అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరిదన్నా జత వచ్చేసి?
పిన్నాపురం.
పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
ఓనర్ పేరు ఏం పేరు?
బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య సర్పంచ్.
బిజ్జం గారి వెంకటకృష్ణయ్య సర్పంచ్ గారు. ఓకే, మరి ఆరుపళ్ళ విభాగంలో మరి ఎన్ని పందాలు అన్ని?
ఆరు పనుల విభాగంలో ఇదే ఫస్ట్.
ఇదే మొదటి పందెమా? అంటే ఈరోజు పోటీలో దింపుతున్నారు. ఏమన్నా నాలుగు పళ్ళలు ఆడినాయా?
నాలుగు పనులు.
ఈ రెండు జతగా ఆడినవే?
రెండు జత.
ఈ రెండు జత ఆడినాయా? ప్లేస్లో వచ్చినాయి మరి?
నాలుగు పందాలు వచ్చినాయి.
నాలుగు పందాలు తీసినాయి. మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలో అన్నావు కదా అది?
ఇది రెండు పందాలలో ఫస్ట్ ప్లేస్లో 10 పందాలు ఆడింది. సెకండ్ ప్లేస్ రెండు పందాలు.
అదే రెండు పళ్ళ విభాగంలోనా?
రెండు పందాలు.
ఆహా. ఓకే, అయితే ఆరు పళ్ళలో ఇదే మొదటి పందెం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో మొదటిసారిగా పాల్గొంటున్నాయి. మరి బిజ్జం గారి
విజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య సర్పంచ్ గారు.
వెంకటకృష్ణ గారి సర్పంచ్ గారి జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకేనా మరి, thank you. మరి
అది లేదు.
ఉండండి, ఏం కాదు, పండుకోనిలే, పండుకున్నాను.